సార్, మొన్న Happy Living సెషన్ అటెండ్ అయినప్పుడు నాకు ఇంకొక డౌట్ వచ్చింది. సో అక్కడ మీరు ఒక క్వశ్చన్ అడిగారు అన్నమాట మాకు. సో దాంట్లో మీకు సాయిబాబా గురించి ఎంత తెలుసో అని ఇది ఒక క్వశ్చన్ అడిగారు. సో దాని తర్వాత నేను అది ఆలోచించడం స్టార్ట్ చేశాను, దాని గురించి విచారణ స్టార్ట్ చేశాను. సో నాకు సాయిబాబా గురించి ఎంత తెలుసు అని దీని మీద. సో నాకు తెలిసిన సాయిబాబా అయితే నేను భజనకి వెళ్ళడం కానీ, గుళ్ళకి వెళ్ళడం కానీ, పూజలు చేయడం కానీ, దాంతో ఇది ఇనిషియల్గా స్టార్ట్ చేసింది. తర్వాత నేను సచ్చరిత్ర ఇలా అది చదవడం కానీ, వేరే వాళ్ళు చెప్తుంటే వినడం కానీ ఇలా చేశాను. సో దాంట్లో సాయిబాబా మాటలు కొన్ని అర్థమయ్యాయి, అర్థం కాకుండా ఉండేవి. దాని తర్వాత వాటినే ఇంకా నేర్చుకుంటూ వేరే వాళ్ళతో వింటూ ఇలా చేసేవాడిని. సో ఇది నాకు తెలిసిన మామూలుగా సాయిబాబా. ఆయన ఇంకా చెప్పాలంటే ఆయన గురించి అంటే ఇంకా బాగా ఆ మాటలు నన్ను బాగా ఇట్లా అట్రాక్ట్ చేసేవి. ఆ మాటల్లో నిజం ఉన్నాయి, నేను కూడా అలా చెయ్యాలి, అలా ఉండాలి అని ఇది నాకు తెలిసిన సాయిబాబా. సో ఇది ఎంతవరకు నిజం అంటే మాకు నిజంగానే అసలు సాయిబాబా గురించి పూర్తిగా తెలుసా? అదే కాకుండా ఒక జ్ఞాన దృష్టితో సాయిబాబాని ఎలా చూస్తారు? ఇది
అంటే ఇంకోటి నాన్న, ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకు వచ్చింది?
అంటే ఇన్నాళ్ళు నేను అక్కడికి వెళ్తున్నాను కదా, నిజంగా నాకు అంటే ఇది యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అనమాట. అంటే నాకు సాయిబాబా గురించి నిజంగా తెలియదా అంటే ఇన్నాళ్ళు వెళ్ళింది నేను వేస్టా? అంటే ఇన్నాళ్ళు చేస్తున్నాను, భజన చేస్తున్నాను, పల్లకి మోస్తున్నాను, ఇన్ని చేస్తున్నాను కదా, అంటే ఇంతేనా నా గురించి సాయిబాబా గురించి నాకు తెలిసింది?
నీకేమనిపిస్తుంది? నీకు పూర్తిగా తెలుసు అనిపిస్తుందా? అర్థమైంది ఇదే అనిపిస్తుందా? ఇంకేమన్నా ఉందనిపిస్తుందా?
ఇంకా ఉంది అనిపిస్తుంది. అంటే మీరు కొన్ని అడిగిన చెప్పినప్పుడు అంటే మీరు మొన్న ఒకటి అన్నారు, తండ్రి తగ్గ తనయుడు అని. అది నాకు అర్థమైన విధానం వేరే, మీరు చెప్పిన విధానం వేరే. అంటే మీరు చెప్పిన దాంట్లో ఉన్నప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంది, నేను విన్న దాంట్లో జస్ట్ విన్నాను గుర్తుపెట్టుకుని అన్నట్టే ఉంది.
నీకు
మీరు చెప్పిన దాంట్లో అది ఇదే నిజం సాటిస్ఫాక్షన్ అని ఒకటి కలుగుతుంది కదా మనిషికి, అది ఉంటుంది. అంటే ఇక్కడ తేడా ఉన్నట్టే, అంటే ఇక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే తేడా ఉన్నట్టే, అది కూడా నాలో కొంచెం తేడా ఉన్నట్టే. అంటే నేను చూసే విధానం కొంచెం రాంగ్ అయింది.
రాంగ్ కాదు, కానీ మనకి ఉన్న జీవన పరిస్థితులు, మనకున్న మానసిక స్థితి అది ఎప్పుడూ కూడా పూర్ణత్వాన్ని ఇవ్వలేదు. అది it's very logical fact కదా. ఎందుకు ఇవ్వలేదు పూర్ణత్వాన్ని అంటే, మనం ఆలోచన ప్రధానంగా బ్రతుకుతాం ఎవరైనా సరే. అసలు ఇంకో విధానం ఏముంది అని కూడా మనకు అనిపిస్తుంది,
అక్కడే స్టాప్ చేసి.
అంతే కదా. చాలా ఇది చిన్న విషయం కాదు. ఇది ఆలోచన కాకుండా ఇంకెట్లా పడుతావు?
అవును.
Is there any another way? Is a genuine correct, but I say there is a different way of life. ఆలోచన ప్రధానంగా మనం ఎంతకాలం జీవిస్తామో అంతకాలం కూడా జీవితం పరిపూర్ణం అవటానికి అవకాశం లేదు.
అది అపరిపూర్ణమే అవుతుంది. ఎందుకంటే మీకు ఆ ప్రోగ్రాంలో ఎక్స్ప్లెయిన్ చేశా హ్యాపీ లివింగ్లో ఎందుకు థాట్ లిమిటెడ్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసాం కదా.
అవును,
Based on that any action అది ఆ థాట్ మీద బేస్ చేసుకుని ఉంటే యాక్షన్ కూడా లిమిటెడ్ అయిపోయింది.
లిమిటెడ్ అయిపోయింది.
సో దాని ద్వారా ఏం తెలుస్తుందంటే మనకి అందుకోసమే మన లైఫ్ ఇప్పుడు దాకా కూడా తృప్తిగా లేకపోవడానికి కారణం అదే. నీకు అర్థమైందా? ఇప్పుడు మన యాక్షన్ అంతా కూడా థాట్ బేస్ చేసుకున్నది కాబట్టి నోబడి is happy. Simple. ఇక్కడ వస్తే కంక్లూజన్ తెలుస్తుంది, ఎందుకు మేము హ్యాపీగా లేము అని. So it is beyond the thought. కాబట్టి మనం సాయిబాబాని ఎలా అర్థం చేసుకుంటున్నాము అంటే ఆలోచనతో అర్థం చేసుకుంటాం మనం కదా.
అవును
That is also limited.
Sir. అంటే ఒకళ్ళు ఎవరైనా సార్ లీల చెప్తుంటే అది లీల అర్థమవుతుందంటే అది లిమిటెడ్ ఎలా అవుతుంది?
లీల అర్థం అవుతుంది, ఎందుకు అర్థం కాదు? అర్థమైంది పరిపూర్ణమని ఎట్లా చెప్పగలవు? నీ
నాకు ఏదైనా అట్లాంటి ఒక సిచ్యువేషన్ వస్తే నేను ఫేస్ చేసినప్పుడు అంటే అది ఎలా లీడ్ చేస్తుంది దాన్ని బట్టి.
ఎక్స్పీరియన్స్ నువ్వు అనేది, నీకు ఏదైనా సిచ్యువేషన్ వస్తే నేను ఎక్స్పీరియన్స్ అవుతా కదా, అప్పుడు అది కంప్లీట్ కదా అంటావు.
ఓకే, అవును, అలా అంట.
Your experience also limited. See, your experience also experienced by your mind, that which is nothing but thought, right? So there is no complete experience. There is no complete experience.
Complete experience. Okay okay okay, no it's making sense.
When all the senses are involved, then there is no experience. See, generally మనకి ఎక్స్పీరియన్స్ ఒక్కొక్క సెన్స్ ద్వారా వస్తుంది,
అవును.
అవునా? అన్ని సెన్సెస్ ఒకసారి వర్క్ అవుతాయా?
వర్క్ అవ్వవు అవ్వవు.
అవ్వవు కదా. సో ఆ కానప్పుడే మనకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఒకవేళ if you can employ all your experiences together, there is no experience.
Okay,
I know it is difficult to understand because right, correct, because it is not in our experience.
how can it possible to keep all five senses active?
We don't know what it is.
Okay.
All the senses are fully involved or completely absent. Both are same.
Okay, both are
Complete involve aina all are stopped.
stop.
Both are same. In these two cases, you will not have experience.
Okay.
So, <laughs> very difficult to understand and follow. Every experience is limited.
అర్థమవుతుందా?
Yes sir.
ఏ ఎక్స్పీరియన్స్ అయినా సరే, అందుకోసం మనం ఏం చేస్తాం తెలుసా?
Limit.
ఎక్స్పీరియన్స్ రాగానే again we want have that experience or maybe better experience
Better experience. Yes sir.
కదా.
Accept.
So when you are looking for another experience or better experience, ఈ ఎక్స్పీరియన్స్ ఫుల్ అని కాదనే కదా,
Yes sir.
right?
Yes sir. It's absolute.
If it is full experience, I won't even say anything. I won't say a word. I will be in that state, whatever that state,
Yes.
stateless state <laughs>
Yes sir. Got.
కదా. That's the supreme. So understanding is beyond our senses. Then that is complete understanding.
Okay. Got.
Make sense, right?
Yes sir. It's making sense.
So అందుకని సాయిబాబా తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు తెలియాలని తెలియాలి, ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నావు సాయిబాబా గురించి అనేది తెలియాలి కదా.
అవును.
So when you have that clarity, then it happens.
Like I have clarity one, like the way I'm living, నేను ఇప్పుడు గడుపుతున్న జీవితం ఇది కరెక్ట్గా లేదు. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అది నాకు ఆనందం వచ్చినప్పుడు బాబా ఒకలా కనబడుతున్నాడు, బాధ వచ్చినప్పుడు బాబా ఒకలా కనబడుతున్నాడు. అంటే ఇది నేను గమనించుకున్నాను నా దాంట్లో నేనే. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మామూలుగా చూసినప్పుడు హ్యాపీగా ఉన్నప్పుడు బాబా ఒకలా ఉంటాడు, అంటే బాగా ఆనందంగా కనబడతాడు, ఆనందంగా నవ్వుతాడు.
బాబా నవ్వుతున్నట్టున్నారండి అంటారు చాలా మంది. బాబా నవ్వటం అడవటం ఉండదు.
అవును.
Is at one state. It is our mind it is showing.
అలానే బాధ వచ్చినప్పుడు కూడా సేమ్, బాబా నన్ను చూడట్లేదేమో అలా.
కొంతమంది ఇప్పుడు బాబా కోపంగా అదే now you understand, right?
అంటే ఇక్కడ డిఫరెన్స్ ఉంది. అంటే ఇక్కడ మొన్న మీరేం చెప్పారు, ఒక ఏదైనా సరే జ్ఞానం అనేదని సత్యం అనేది సరే ఒకేలా ఉంటుంది.
It's the mind.
అది నేచర్ అయినా సరే ఏదైనా సరే ఒకేలా ఉంటుంది, అలా కదలొద్దు, కదలదు.
అవును, మార్పు లేకుండా ఒకే స్థితిలో, అదే స్థితి కాని స్థితిలో ఉంటుంది అంటే దాని అర్థం అది. మారుతూ ఉండేది మనస్సు నాన్న
అవును అవును సార్, దృష్టి కూడా మారుతుంది.
కదా. నీ మనసు మారుతుంటే నీ దృష్టి మారుతుంది, నీ దృష్టి మారిందంటే చూపు మారుతుందిగా, చూపు మారిందంటే అనుభవం మారింది.
అవును.
సింపుల్ లాజిక్ కదా.
Everything is connected.
Exactly. So when అప్పుడు ఆ స్థితి ఎప్పుడు అంటే when you have crystal clear clarity what is what. బయట ప్రపంచం కాదు, అబౌట్ you. మనకు బయట ప్రపంచం చాలా తెలుసు. We don't know anything about us, do we? బయట ప్రపంచం కూడా కొంతవరకు, అది కూడా మనకేం పూర్తిగా ఏం తెలియదు.
పూర్తిగా తెలియదు.
So that is the reason learning is on all the time.
All
నేర్చుకుంటూనే ఉంటాం, నేర్చుకుంటూనే ఉంటాం, నేర్చుకుంటాం, కాంపిటీషన్ పరిగెడుతుంటాం. ఈ పరుగు పరుగులోనే జీవితం ఎప్పుడు.
అయిపో.
Yeah. So it ends in incompletion.
Yes sir, everything is incomplete.
Yes. So the beauty of human life is there is a possibility you can make it complete. That if you are willing.
Okay. Willing to. అయ్యా.
అంతే కదా, ఇప్పుడు మన విల్లింగ్తోనే కానీ అన్నీ చేస్తున్నాం మనం.
అవును.
It is not by influence. Influence కొంతవరకు తీసుకెళ్తుంది, ఆఫ్టర్ that పడిపోతుంది.
కొంతవరకు తీసుకెళ్తాం.
ఇప్పుడు ఏమన్నా మహాత్మును చూసినా, ఏదైనా చూసినా, గొప్పది చూసినా, మనం కూడా తుకారాం లాగా ఉన్నాం, మనం ఎక్కడ ఉంటాం తుకారాం.
అవును సార్.
సో మనం మళ్ళాగానే ఉంటాం.
అవును.
ఆయన ఎవరో చెప్తూ అన్నారు ర్యాట్ రేస్ అని.
అది కూడా
End of the day your rat. <laughs> No matter how much rat is doing the race, end of the race you are still a rat.
Rat. Yes.
So that's why we call it's a transformation. One must transform, not by influence. No, by influence nobody can transform. There is no such thing can influence you just for the transformation. అది నీకు సహజంగా ఉండాలి లోపలది. Either you have it or you don't have it. అది న్యాచురల్గా లోపల నుంచి ఫ్లవర్ అవ్వాలి. అయితే ఆపలేరు ఎవరు. Nobody can stop it. అట్లా అయిన వాళ్ళే మనం దర్శిస్తున్న మహాత్ములందరూ కూడా సహజ సిద్ధంగా అది ఫ్లవర్ అయింది. Then you will come to know what exactly Saibaba is telling. Saibaba చెప్పకుండానే సాయిబాబా చెప్పేది నీకు తెలుస్తుంది ఎగ్జాక్ట్గా what he mean. Every moment, every step, every sight of Saibaba you can understand because you are that.
Yes.
నువ్వు అది కాబట్టి నీకు తెలుస్తుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది?
తెలుస్తుంది.
నేను వేరే చోట ఉండి సాయిబాబా తెలుసుకున్నది అయ్యే పని కాదు.
అవును సార్.
తుకారాం పాండురంగడు అయ్యాడు కాబట్టే he knows about the Panduranga in and out. ఆయన ఎగ్జిస్టెన్స్ ఉండదు అక్కడ.
అవును.
అక్కడ నివసించేది పాండురంగడే. అందుకోసమే మహాత్ములకు నమస్కారం చేసేది, ఊరికే కాదు. మహాత్ముల రూపంలో ఆ అధిష్టానం అదే ఉంటుంది అక్కడ. కాబట్టి they live that beautifully. అంత అందంగా అంత చక్కగా ఉండటానికి కారణం ఏంటంటే the divine is living there in that form. He has transformed to that. మహాత్ములకు ఎందుకు నమస్కారం పెట్టాలి?
అవును.
Because it is an immense thing. You bow down naturally, not by force, not by someone telling, not because someone doing it. No. అలా కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితులు చేస్తాం, అది కాదు. That doesn't have any value. When you really do out of your heart, ఎప్పుడు అప్పుడు చేయగలడు. ఎప్పుడు చేస్తాడు అట్లా అంటే when he really sees that moment.
మీరు మొన్న చెప్పారు సాష్టాంగ నమస్కారం.
ప్రణిపాతం అంటారు దాన్ని.
ఓకే.
ప్రణిపాతం తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ.
సరే.
అది ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞాని నతత్వదర్శన. అది ప్రణిపాతం అనేది సహజంగా జరుగుతుంది, న్యాచురల్గా. Because when you see something immense you will fall apart. So it's all natural things నాన్న. మనం we are doing it by effort.
Effort, effort, putting effort.
Effort itself is wrong. Effort is right outside world. Outside world effort లేకపోతే ఇవన్నీ ఎట్లా వస్తాయి?
అవును.
బట్ ఇన్నర్ స్పేస్, అంతర్ముఖానికి అప్రయత్నం. The world that is inside should not need any effort.
First statement కూడా అదే ఉంది, happy living is effortless.
Yes, చాలా మందికి ఆశ్చర్యం, ఇది ఎట్లా ఎఫర్ట్లెస్ అని, ఎఫర్ట్ పెడితే అవ్వట్లేదు కదా అని. That's the problem is. ఓకేనా?
Yes
Is that, did answer your question?
yes sir. First of all we need a reason for what you're.
Exactly, you have to question everything and you should see clearly. అది ఇన్ఫ్లుయెన్స్తో మనం చూడకూడదు, అది ఇన్ఫ్లుయెన్స్ నాన్ సెన్స్.
అదే సార్, అది మీరు అది చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. అంటే పక్కన వాళ్ళు చెప్తుంటే విని మనం నేర్చుకుంటున్నాం కానీ అడగాలి.
అడగాలి మనం, ఎందుకంటే మనం ఏముంది లేని మనం అదంతా కూడా అది కండిషన్ అయిపోతుంది లోపల. అది బ్లైండ్గా చేసేస్తాం. ఆ బ్లైండ్నెస్ క్రియేట్స్ ఫియర్. అర్థమైందా? ఆ తెలియని తన భయాన్ని క్రియేట్ చేస్తుంది. అమ్మ చేయకపోతే ఏమవుతుందో, ఎటు చేస్తే ఏమవుతుందో, అటు చేస్తే ఏమవుతుందో. భయమే అజ్ఞానానికి మూలం. అజ్ఞానం ఉందా లేదా చెప్పాలంటే భయం ఉందా లేదా అని అడగాలి.
ఎస్.
అమ్మ అక్కడికి వెళ్ళి చేయకపోతే ఎట్లా, అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూడకపోతే ఏమైనా చేస్తానేమో. ఓ, అప్పుడు క్లారిటీ ఉన్నవాడు తప్పు చేయలేడు.
అవును,
క్లారిటీ లేకుండా ధైర్యం నటించేవాడు తప్పు చేస్తాడు.
తప్పు చేస్తా.
ఏమంటారు నా ఇష్టం అని వాడు నాశనం అయిపోతాడు. ఇది కూడా న్యాచురల్గా. అంటే నీకు ఆ క్లారిటీ వచ్చినప్పుడు భయం ఉండదు. భయం ఉండనప్పుడు you are చాలా పర్ఫెక్ట్గా ఉంటావు. చాలామంది అంటే నాకు లెక్కలేదండి, నాకు భయం లేదండి అని ఇష్టం వచ్చిన పనులు చేస్తారు. అది తప్పు. ఇష్టం వచ్చిన పనులు అంటే ఒకళ్ళని బాధ పెట్టడం, ఒకళ్ళని బాధ పెట్టే పని చేయకూడదు మనం. సో ఆ క్లారిటీ ఉన్న వ్యక్తికి సహజంగా అతనికి మాత్రమే ఈ సృష్టిలో ఆ ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది. మిగతా వాళ్ళకి తెలియదు. మిగతా వాళ్ళది ప్రేమ కాదు, అటాచ్మెంట్. అది ఆలోచించు.
అవును, అటాచ్మెంట్ గురించి అప్పుడు డీటెయిల్గా చెప్పారు.
మన
డీటెయిల్గా అప్పుడు అటాచ్మెంట్కి దీనికి చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది. చాలామంది పొరపాటు పడతారు, అటాచ్మెంట్ లవ్ అనుకుంటారు.
అవును.
ప్రేమలో దుఃఖం ఉండదు నాన్న, గుర్తుపెట్టుకో. ప్రేమలో దుఃఖం ఉండదు, అటాచ్మెంట్లో ఉండేదే దుఃఖం.
ఉండదు.
అది ఇది ఎట్లా అవుతుంది అసలు కదా?
Yes, making sense.
So anything else?
That's it.
So far so good.
Yes sir, everything good
Good, thanks for asking.
sir. I have to say.
<laughs>